నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సుల్తానాబాద్లో పురపోరుకు ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లా sultanabad మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదిహేను వార్డుల్లో ముప్పై పోలింగ్ స్టే- స్టేషన్లో ఎన్నికల సరళి కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటల నుండే బారులు తీరి సుమారు పదకొండు గంటల సమయానికి ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. ఓటింగ్కి వెళ్ళేవారు ఏదైనా ఒక ధ్రువపత్రం తీసుకుని వెళ్ళినట్లయితే ఓట్లు వేయవచ్చునని ఎన్నికల అధికారులు తెలిపారు. పోలింగ్ స్టేషన్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేస్తున్నారు. చాలామంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
సుల్తానాబాద్లో పురపోరుకు ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లా sultanabad మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా పదిహేను వార్డుల్లో ముప్పై పోలింగ్ స్టే- స్టేషన్లో ఎన్నికల సరళి కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటల నుండే బారులు తీరి సుమారు పదకొండు గంటల సమయానికి ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. ఓటింగ్కి వెళ్ళేవారు ఏదైనా ఒక ధ్రువపత్రం తీసుకుని వెళ్ళినట్లయితే ఓట్లు వేయవచ్చునని ఎన్నికల అధికారులు తెలిపారు. పోలింగ్ స్టేషన్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమలు చేస్తున్నారు. చాలామంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.